మత్తయి సువార్త 5వ అధ్యాయము 1వ వచనము నుండి 5వ అధ్యాయము 10వ వచనము వరకు. ఆయన
ఆయన
ఆ జనసమూహములను చూచి
ఆయన జనసమూహం చూచి
కొండ ఎక్కి కూర్చుండగా
కొండ ఎక్కి కూర్చుండగా
ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి.
ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి అప్పుడు ఆయన నోరు తెరిచి
అప్పుడు ఆయన నోరు తెరచి ఈలాగు బోధింపసాగెను.
ఇలాగ బోధింపసాగెను.
ఆత్మ విషయమై
ఆత్మ విషయమై
దీనులైన వారు ధన్యులు,
దీనులైన వారు ధన్యులు,
పరలోక రాజ్యము వారిది.
పరలోక రాజ్యం వారిది.
దుఃఖపడు వారు ధన్యులు,
దుఃఖపడు వారు ధన్యులు,
వారు ఓదార్చబడుదురు.
వారు ఓదార్చబడుదురు.
సాత్వికులు ధన్యులు,
సాత్వికులు ధన్యులు,
వారు భూలోకమును స్వతంత్రించుకొందురు.
వాళ్ళు భూలోకము స్వతంత్రించుకుందురు.
నీతి కొరకు
ఇది కొరకు
ఆకలి దప్పులు గలవారు ధన్యులు,
ఆకలి దప్పు గల ధన్యులు,
వారు తృప్తిపరచబడుదురు.
సంతోషపరచబడుదురు.
కనికరము గలవారు ధన్యులు,
కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు.
వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు,
సుఖలు
వారు దేవుని చూచెదరు.
దేవుని చూచెదరు.
సమాధానపరచువారు ధన్యులు,
సమాధానపరచువారు ధన్యులు,
వారు దేవుని కుమారులనబడుదురు.
దేవుని కుమారులు అనబడుదురు.
నీతి నిమిత్తము
తము
హింసింపబడువారు ధన్యులు,
హింసింపబడివారు ధన్యులు,
పరలోక రాజ్యము వారిది.
రాజ్యం వారిది.